అదే కృష్ణ గారు సినిమాలు ఆపేస్తున్నప్పుడు బాధపడ్డారా మీరు? అంటే మీరు కూడా ఇంకెవరికి చేసినట్టు లేరు కదా తర్వాత.
లేదు, నన్ను అడిగారు.
హ్మ్.
నన్ను ప్రభు శివాజీ గణేశన్ గారు అబ్బాయి ప్రభు నాకు makeup వేయమని,
అడిగారా? ఆయన అడిగారా? హ్మ్.
కృష్ణ గారి సార్కి లేదు కదా ఇప్పుడు అని.
హ్మ్.
తర్వాత ఒక సందర్భంలో ఖాళీగా ఉన్నప్పుడు
హ్మ్.
నారాయణరావు గారి పిక్చర్ ఒకటి టీవీ సీరియల్ ఏదో తీశారు ఆయన, విశ్వామిత్ర
ఓకే. నారాయణరావు గారా?
దాసనారాయణరావు.
దాసనారాయణరావు గారా? ఓకే. ఆ! అవును.
దానికి పిలిచి నన్ను చేయమన్నారు,
హ్మ్. ఓకే.
సలహా ఇస్తాను అంటే.
హ్మ్.
నేను ఆయనతో పాటు ఇంట్లో కూర్చునేవాడినే కానీ ఇంకొకళ్ళకి వెళ్ళి చేసి డబ్బులు సంపాదించాలనే థాటే ఉండేది కాదు.
హ్మ్. ఓకే.
అదొకటి
హ్మ్. అంటే మీరు మీకై మీరు నిర్ణయించుకున్నారా? ఇంకా ఆయన తప్ప వేరే ఆ!
నిర్ణయించుకోవాల. అలా రిలాక్స్ అయ్యేవాడు.
ఓకే.
ఆయనతో పాటు వెళ్ళి కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకునేవాడు.
హ్మ్. డబ్బుల కోసం ఇప్పుడు వేరే చేసుకుంటే డబ్బులు సంపాదించుకోవచ్చు అనే ఇది లేదెప్పుడు.
డబ్బులు ఆ తాపత్రయం నాకు అస్సలు లేదండి. అదేంటో తెలియదు నాకు.
హ్మ్.
అది కూర్చునేవాడిని. కూర్చుంటే ఆయన ఏదన్నా ఉంటే కబురు చేసి ఆఫీస్కి రావా అని పిలిచి, ఇప్పుడు ఎలక్షన్ టైంలో కూడా తిరిగాను, కూడానే ఉండేవాడిని.
హ్మ్. హ్మ్. ఓకే. సో, అంటే ఆయన రాజకీయంగా ఏవైతే కార్యక్రమాల్లో పాల్గొన్నారో మీరు కూడా ఉండేవాళ్ళు అందులో.
కూడా ఉండేవాడిని.
హ్మ్.
రాజశేఖర రెడ్డి గారు కానీ వీళ్ళందరూ వచ్చి ముందు నా రూమ్కి వచ్చి కూర్చుని కొంచెం తొందరగా తీసుకురాయ్యా అని చెప్పి రోజు.
హ్మ్.
ఈ సీఎంలు అందరూ నాకు తెలుసు.
రాజశేఖర రెడ్డి గారు
సీఎం బాగా రాజశేఖర రెడ్డి గారు పరిచయం ఉంది, జనార్దన్ రెడ్డి గారు,
అంటే రాజశేఖర రెడ్డి గారితో కూడా మీకు పరిచయం ఉందయితే. ఓకే. హ్మ్. ఎన్. జనార్దన్ రెడ్డి గారు. నేదురుమల్లి.
నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, ఆయనతోటి వెంకటస్వామి గారు, వీళ్ళందరూ కూడా ఎదురుగా నా రూమ్కి వచ్చేవాళ్ళు అండి.
హ్మ్. ఓకే.
పక్కనే రూమ్ ఉండేది.
హ్మ్.
ముందు నన్నే ఆయన దగ్గరికి వెళ్ళి తలుపులు కొట్టేవాళ్ళు కాదు. అంత అనుబంధం.
ఓకే. ఎందుకు అదే మనం అంటే వాళ్ళు డిస్టర్బ్ చేసినట్టు ఉంటదేమో కొట్టారు.
నేను కూడా ఖాళీగా ఉన్నానే అని ఖాళీగా ఏదన్నా పిక్చర్లు చేయటం అదంతా కాదు, అది అలా జరిగిపోయేది.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఆయనతో పనిచేసిన వాళ్ళకి ఎక్కువ ఆయన సినిమాలు కూడా చేసి పెట్టారు కదా! మీరెందుకు అట్లా ఒక సినిమా ఇప్పుడు ఆ!
నన్ను అడిగాడు ఆయన తప్పుగా, అయ్యో నేను చేసి పెడతాను.
నువ్వు కూడా సినిమా తీవయ్యా నేను నీకు చేసి పెడతా. ఆ! హ్మ్.
కాస్ట్యూమ్ krishna తీస్తున్నాడు సినిమా, మరి గాంధీ తీశాడు సినిమా, టైలర్ గాంధీ తీశాడు సినిమా, నువ్వెందుకు తీసుకోవయ్యా, చెయ్యి చెయ్యి నేను చేసి పెడతాను, ఫ్రీగా చేస్తాను అన్నాడు.
అవును.
ఊటీలో.
ఓకే.
ఊటీలో అంటే సరే లొకేషన్కి వెళ్ళేటప్పుడు అడిగాడు. నేను చెప్తానండి, ఆలోచించి చెప్తాను. తిరిగి వెళ్ళేటప్పుడు ఏమనుకుంటున్నావు అన్నాడు. నేను సినిమా తీయలేనండి, నా వల్ల కాదు, నేను ఒక మంచి makeup మ్యాన్గా రిటైర్డ్ అయిపోతాను సార్ krishna గారు, మీరేమనుకోవద్దు. పకా పకా నవ్వాడు. అదేంటయ్యా?
ఆ!
తర్వాత నాకు ఒక విచిత్రమైన హ్యాబిట్ ఏంటంటే, నేను డిమాండ్ చేయలే ప్రొడ్యూసర్స్
ఓకే. ఏది అమౌంట్ రెమ్యూనరేషన్ ఎప్పుడు డిమాండ్ చేయాలి.
అమౌంట్ ఆయనకి తెలియదు, కృష్ణానికి తెలియదు,
krishna గారికి ఎప్పుడు ఓకే. మీకు ఎంత ఇస్తున్నారు ఏంటి అనేది ఆయనకు తెలియదు.
ఆయనకు తెలియదు. ఒక సందర్భంలో krishna గారు జయకృష్ణ దగ్గర అప్రెంటిస్ దగ్గర నుంచి పనిచేశాను. జయకృష్ణ రంగుల రాట్నంలో అతను నా దగ్గరే పనిచేశాడు, నా దగ్గర నా వల్లే పైకి వచ్చాడు, నా దగ్గర నా శిష్యుడు,
ఓకే. మొదట మీ దగ్గర పనిచేసింది ఆయన, మీ శిష్యుడే అతను. ఓకే. కానీ తర్వాత కాలంలో మంచి అభిరుచి కలిగిన నిర్మాతగా పేరు తెచ్చుకున్నాడు ఆయన.
పేరు తెచ్చుకున్నాడు, మంచి మంచి నిర్మాత.
అవును.
కృష్ణరాజు గారిని పట్టించిన ఆయనకి makeup ఆర్టిస్ట్గా పెట్టింది కూడా నేనే. ఆయనకి makeup వేసి ఇతన్ని అప్పచెప్పాను.
కృష్ణరాజు గారికి మీరే అప్పచెప్పారు. ఓకే.
కృష్ణరాజు గారికి కూడా ఫస్ట్ makeup నేనే వేశాను.
ఏది చిలకా గోరింక టైంలోనా?
చిలకా గోరక టైప్ కాదు, కప్పలోనే నాటిక.
ఓకే. ఓ స్టేజ్ మీదే.
ఇద్దరికి స్టేజ్ మీద, krishna గారికి స్టేజ్ మీద పరిచయం, ఆయనకి స్టేజ్ మీదే పరిచయం.
ఓకే.
అలా జరిగింది. ఆ సందర్భంలో krishna గారును కృష్ణరాజు గారు ఇద్దరు కలిసి పద్మాలయలో యాక్ట్ చేశారు సినిమా. అప్పుడు అది ఏదో సినిమా అండి, ఇద్దరు కలిసి యాక్ట్ చేశారు.
ఏ సినిమా? ఓకే.
జయకృష్ణని పిలిపించి ఆ రెమ్యూనరేషన్ మాట్లాడదామని పిలిచారు. పిలిస్తే మాట్లాడితే నేను ఇంత 10,000 ఎంతో తీసుకుంటున్నానండి అని చెప్పాడు. అదేంటి మా మాధవ ఎంత తీసుకుంటున్నాడు అని నన్ను పిలిచారు. ఆయన పంపించిన తర్వాత అతను పిలిస్తే నేను లేదో ఇచ్చింది తీసుకుంటున్నానండి, 5,000 ఎంత ఇస్తారు నాకు అన్న. ఓరి నీ దుంపదేగ, నీ శిష్యుడు 10,000 తీసుకుంటున్నాడయ్యా, నువ్వు 15,000కు తక్కువ తీసుకోవద్దు ఎవరి దగ్గర.
అని చెప్పి అలా చెప్పాడు ఆయన krishna గారు.
సో ఆయన వల్ల మీది పెరిగిందనమాట.
ఎప్పుడు ఆ తర్వాత ఆలోచించి ఎవరన్నా డబ్బులు ఇవ్వకపోతే ఇచ్చారా నీకు మొత్తం అని అడిగి చేసాం.
అని అడిగి.
ఇస్తే కానీ నేను రాననే లెవెల్ కూడా చేశాడు ఆయన కొన్ని సినిమాలకి.
ఓకే. ఓకే.
ఇవ్వండి అతనికి డబ్బులు ఇవ్వండి అంటే మాట్లాడడం చేత కాదు మాధవరావుకి అనే ఆప్యాయత ఉంది చూసారా, అది
అది. అంటే మీరు ఆయన దగ్గర అది గెలుచుకున్నారు అది. అంటే మీరు అప్పటిదాకా తెలియదు కాబట్టి ఆయన కూడా ఏంటంటే ఓకే బాగానే ఇస్తారేమో అని ఆయన కూడా అనుకుని ఉంటాడు. సో మొదటిసారిగా జయకృష్ణకి ఎంత ఇస్తున్నారో తెలుసుకున్న తర్వాత
తీసుకుంటాడులే అని అనుకున్నాను. నా రెమ్యూనరేషన్ అడిగి
మీ రెమ్యూనరేషన్ అడిగారు అనమాట. ఇప్పుడు మహేష్ బాబు చిన్నప్పుడు యాక్ట్ చేశాడు కదా చైల్డ్ ఆర్టిస్ట్గా. అప్పుడు మహేష్కి ఎవరు చేశారు? ఆ పోరాటం కానివ్వండి, శంఖారావం కానివ్వండి.
అదే ఫస్ట్ makeup నేను వేసాను.
ఓకే.
తర్వాత మా మేనల్లుడిని అప్పటికి వచ్చాడు మా మేనల్లుడు
ఓకే. అప్పటికే మీ మేనల్లుడు పట్టాభి వచ్చారా?
పట్టాకు వచ్చాడు.
శంఖారావంలో ఎవరు వేశారు
శంకారామంలో కూడా నేను
గుర్తుందా?
నేను ఫస్ట్ నేనే వేసేవాడిని
ఏసీ పోరాటంలోనా?
అన్నిటిలో.
ఓకే.
తర్వాత పెద్ద అయిన తర్వాత పిక్చర్లు స్టార్ట్ పెద్ద హీరోగా స్టార్ట్ అవబోయే పిక్చర్లకు
రాజకుమారుడు 1999లో వచ్చింది అది.
అప్పుడు కూడా నన్ను అందరు కలిసి అడిగారు చేయమని.
హ్మ్. హ్మ్.
చెప్పాను నేను ఈక్వల్ రేంజ్ ఉండాలండి అని చెప్పి, నేను దగ్గరగా ఉండాలి, పట్టా చేస్తాడు, ఎందుకంటే 4 రోజులు చూసి పైకి లేస్తారు పిల్లలు, తర్వాత ఏదో అలవాట్లు ఉంటాయి.
హ్మ్. అంటే ఏజ్‌కి దగ్గరగా ఉండాలని. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఆలోచించి చెప్పిన మాట ఇది.
హ్మ్.
ఈ పెద్ద ఆయన ఏంట్రా బాబు ఇక్కడ అని అనుకునే లెవెల్ ఉండకూడదు నాకు,
హ్మ్. స్వచ్ఛంద అని మీరే స్వచ్ఛందంగా అనుకున్నారు.
స్వచ్ఛందంగా చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఆయన అప్పుడు హెల్త్ కూడా బాగాలే krishna గారికి.
ఓకే. ఆ టైంలో.
అందరూ హోల్ ఫ్యామిలీ అంతా కలిసి నన్ను బతిమలాడారు, చెప్పాను చేయమని అడిగారు, చేయమన్నారు.
హ్మ్. చేయమని. రాజకుమారుని మిమ్మల్ని చేయమన్నారు.
తర్వాత మా పట్టాభి చేస్తాడని అని చెప్పాను.
హ్మ్. కానీ నిజానికి మీకు అప్పటికే ఎందుకంటే చిన్నప్పుడు మీరు అన్ని సినిమాలు మీరే మహేష్‌కి చేశారు కదా! makeup ఏసారు కదా! ఆ అబ్బాయికి మీరంటే చనువు ఉండుంటది కదా!
చనువు ఉంది,
హ్మ్.
చనువు ఉంది. ఇప్పుడు కూడా చాలా రెస్పెక్ట్ ఇస్తాడు, గౌరవిస్తాడు నన్ను,
ఓకే. హ్మ్.
చాలా గౌరవిస్తాడు.
హ్మ్. సో, ఇప్పుడు మీ మీ మేనల్లుడిని మహేష్ బాబుకి అప్పజెప్పేశారు.
పాప మాట్లాడి
పట్టాభికి. సో, ఇప్పుడు మహేష్‌కి తను చేస్తున్నటువంటి అది ఏమనిపిస్తుంది మీకు ఆ makeup అది చూస్తుంటే?
బాగానే చేస్తాడండి, ఎందుకంటే అతను కూడా పెయింటర్.
తను కూడా పెయింటరేనా?
పెయింటర్.
ఓకే.
మా ఫ్యామిలీలో
అంటే మీ మీద మీ యొక్క అన్నీ కూడా గుణాలు ఆయన కూడా వచ్చినాయన్నమాట.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
మీ ప్రతిభలన్నీ.
బాగా చేయగలిగిన గెటప్లు చేయగలిగిన మనిషి, తర్వాత మంచి పెయింటరు.
హ్మ్.
బాగా చేస్తాడు,
ఓకే. తను కూడా అంటే ఇప్పుడు కృష్ణ గారు భోళాగా ఉంటారు కదా! కానీ మహేష్ చూస్తేనేమో దానికి ఆపోజిట్‌గా కనపడతాడు మనకు చూస్తే.
కనపడతాడు. కానీ అంత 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 బోలా శంకరుడే అంతే, మంచి సరదాగా ఉంటాడు.
ఆ! అంతేనా? అంటే సరదాగా ఉంటాడా సెట్స్ మీద అట్లా? ఓకే. చిన్నప్పుడు ఎలా ఉండేది అసలు అబ్బాయి? అంటే నాకు తెలిసి 9 సినిమాలు చేశాడనుకుంటా బాలనటుడిగా.
చిన్నప్పుడు సార్ హుషారుగా ఉండేవాడు.
హుషారుగా ఉండేవాడా మరి? ఆ!
నేను చిన్నప్పుడు చాలా మురిసిపోయేవాళ్ళం బాగా యాక్ట్ చేస్తుంటే.
ఓకే.
మంచి తాళ జ్ఞానం ఉంది, మంచి మంచి ఆర్టిస్ట్ అవుతాడు అనే ఫీలింగ్ ఉండేది మాకు.
హ్మ్. అదే. ఓకే. అంటే మీ ఇద్దరు చూసారు. రమేష్‌ని చూసారు, ఇతన్ని చూసారు. రమేష్‌కి మీరేసారా?
రమేష్కి కూడా వేసానండి నేను makeup వేసాను హీరో అయిన తర్వాత.
ఓకే. హీరో అయిన తర్వాత. ఓకే. ఏ సినిమాలో చేశారు గుర్తుందా?
ఏదో ఫస్ట్ పిక్చర్ అతను నేనే చేశాను సామ్రాట్కి.
'సామ్రాట్'.
తర్వాత కన్నడ కుర్రాడు ఒకడు ఉండేవాడు నా దగ్గర అసిస్టెంట్, నేను చేసుకుంటాను అన్న అంటే చేసుకోమని చెప్పి అబ్బాయికి బాబుకి అప్పచెప్పాను.
హ్మ్. అప్పటి నుంచి అతనా? కన్నడం అతను.
చేశాడు.
ఓకే.
రాజు అని ఒక అతను చేసేవాడు.
హుహు.